अच्छा।
తగ్గండి రా అబ్బాయిలు, తగ్గండి. ఆ, రామ్ రహీం, పాపం అంటే ఏమిట్రా అబ్బాయి?
जो पुण्य है वही पाप है भाईजान।
ஆமாங்க, புண்ணியம் இல்லாதது பாவம், பாவம் இல்லாதது புண்ணியம். ஆமாங்க.
ಪಾಪ ಅಂದ್ರೆ ನಾನು ಹೇಳ್ತೇನೆ ಕೇಳ್ರಿ, ತಾಪಕ್ಕೆ ಪಾಪ ಬೆರೆಸಿದರೆ ಪಾಪ ಎಂದು ಭಟ್ಟಾಚಾರ್ಯ ಹೇಳ್ತಾನೆ.
ప్రభువు నామమును పట్టి ప్రార్థన చేయువాడెవడో వాడే పుణ్యాత్ముడు. అడుగుడి ఈయబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తెరవబడును, నమ్ముడి పాపము పోవును, పరిశోధన తగ్గును.
ఇంతకీ దేవుడు ఏ రంగులో ఉంటాడంట?
నీరంగే అంటాను.
నీలి రంగురా.
ఏడ్చో నలుపు.
ఆ, నలుపా?
ఇల్లే కరుపు.
అసలు దశావతారాలు ఎందుకు ఎత్తాడన్న ఉద్దేశం?
చేతగాక నన్నే ఎత్తమంటే వెంటనే ఎత్తి ఒక్క అవతారంతో నా తడాఖా చూపించేదాన్ని.
ఈ అవతారం ఒరే నోరుమేండ్రా. మూసరా నాటకాలు మీదే.
మూసా.
ఇటువంటి విషయాలు గురుదేవుని అడిగి తెలుసుకుందాం. ఆ? గురుదేవ్ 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 గురుదేవ్.